నమస్తే, welcome to V News Telangana. IDPL చౌరస్తాలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు చింతల్ నగర శాఖ ఆధ్వర్యంలో రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్న 8200 కోట్ల స్కాలర్షిప్ లను విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మంగళవారం రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా కన్వీనర్ మృత్యుంజయ మాట్లాడుతూ, స్కాలర్షిప్లు ప్రభుత్వం విద్యార్థులకు వేసే భిక్ష కాదు, విద్యార్థుల హక్కు అని స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. స్కాలర్షిప్లు విడుదల చేయని యెడల రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున విద్యార్థి ఉద్యమాలు నిర్వహిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా ఫీజు రియంబర్స్మెంట్ రాక, స్కాలర్షిప్లు రాక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతున్న విద్యాశాఖకు మంత్రి లేకపోవడం సిగ్గుచేటని అన్నారు. ఈ కార్యక్రమంలో చింతల్ సంయుక్త కార్యదర్శి మహేష్, మనోజ్, ప్రసాద్, కార్యకర్తలు గౌతమ్, కళ్యాణ్, లోకేష్ తదితరులు పాల్గొనడం జరిగింది.
పిలుపు మేరకు ఈరోజు ఐడిపిఎల్ చౌరస్తాలో రాస్తారోకో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క రాస్తారోకోకి ముఖ్య కారణం ఏమిటంటే, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు చేస్తున్నటువంటి కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గతంలో ఉన్నటువంటి 7,300 కోట్లకు పైగా స్కాలర్షిప్లను, ఫీజు రియంబర్స్మెంట్లను పెండింగ్ లో ఉంచి ఈరోజు విద్యార్థుల యొక్క భవిష్యత్తుతో ఆడుకుంటా ఉన్నారు. ఇదే మేము ప్రశ్నిస్తా ఉన్నాం. 1200 మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకుంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. కాబట్టి ఈ తెలంగాణకు న్యాయం చేయాలని చెప్పి ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తా ఉంది. లేని ఎడల పెద్ద ఎత్తున